Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో ఎవరైనా కొత్త వాళ్ళైనా ఫస్ట్ టైం అయినా చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈరోజు హనుమాన్ జయంతి అంట కదా, సంవత్సరానికి టూ టైమ్స్ వస్తుంది అంట కదా. ఇక దేవుడి దగ్గర అయితే దీపం అయితే పెట్టేసిన, వంట అయితే స్టార్ట్ చేద్దామనేసి పప్పు చేద్దామనేసి అనుకుంటున్నా. ఇగో పప్పు కుక్కర్లోనైతే పప్పు పోసుకున్నా, టమాటీలు అట్లనే పచ్చిమిర్చి, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నా. టమాటా ఒకటే వేసిన, ఎందుకంటే టమాటాలకు మస్తు రేటు ఉందంట, వన్ కేజీ ఎయిటీ రూపీస్ అంట. ఇంకా అందుకనేసి ఒకటే వేసిన నేనైతే. రైస్ అయితే అయింది చూడండి, రైస్ అయిపోయింది. అది దింపేసి ఇంకా నేనైతే పప్పు అయితే పెట్టేసుకుంటా. అదే లోపల ఇంకా పిల్లలకి స్నానాలు ఇంకా చేయించాలి. నేనైతే దేవుడి దగ్గర దీపం అయితే పెట్టేసిన. ఇంకా మా హస్బెండ్ మా మరిది అయితే షాప్కి అయితే వెళ్ళిపోయారనమాట. వాళ్ళు మార్నింగ్ టిఫిన్ ఉప్మా అయితే చేసిన, అది తినేసి అయితే వెళ్ళిపోయారు వాళ్ళు. పప్పు వండమనేసి చెప్తే ఇక పప్పు అయితే వండుతున్నాను. పిల్లలు కూడా మంచిగా తింటారు కదా అనేసి పప్పుతోటి నేనైతే ఇక వండుతున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మా పాప నా పక్కనే ఉంది, ఆమె మాటలు వినబడుతున్నాయా మీకు? అమ్మా పప్పు అయితే పెట్టేసుకున్నా, అది పెట్టేసుకుని ఇక్కడ బిందెలో వాటర్ అయితే ఏంటంటే రోజు డైలీ వస్తుండే, అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ అనేవి వస్తు వచ్చేటివి. కానీ ఇప్పుడైతే రావట్లేదు అనమాట. ఒక త్రీ డేస్ నుంచి ఓన్లీ ఈవినింగ్ టైంలోనే వేస్తున్నారు కింద వాచ్మెన్ వాళ్ళు. ఇక ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే వాటర్ అయితే వేయట్లేదు అనమాట. అంటే మంచినీళ్ళు తాగేటి, నార్మల్ వాటర్ ఉప్పు నీళ్ళు అయితే వేస్తున్నారు ఎప్పుడంటే అప్పుడు, కానీ ఈ వాటర్ అయితే వేయట్లేదు, ఓన్లీ ఈవినింగ్ టైంలోనే వేస్తున్నారు. త్రీ డేస్ నుంచి అట్లనే జరుగుతుంది. అందుకనేసి ఇక మళ్ళీ బిందె తీసిన అనమాట. తీసి అయితే పెట్టుకొని ఇక అందులోనైతే వాటర్ అయితే పట్టేసుకుంటున్నా. ఇగో ఇప్పుడైతే మార్నింగ్ అయితే రాలేదు, అందుకనేసి ఇక నైట్ టైమే వస్తాయి అనమాట. అంటే ఈవినింగ్ ఫోర్కి ఫైవ్కి అట్లా వస్తాయి. వచ్చినప్పుడు పట్టేసి అయితే పెట్టుకుంటే ఇక టిన్నులో వాటర్ అంటే పప్పు గిన్నె వండినప్పుడు బియ్యంలో ఇంకా పోసినప్పుడు వాటర్ అయిపోతూ ఉన్నాయి. ఇక త్రీ డేస్ నుంచి వద్దులేగా పట్టేసుకుంటా అనేసి అయితే ఇక పడతా ఉన్నా. పప్పు కుక్కర్ అయితే విజిల్ వస్తుంది, ఇక కొద్దిసేపు అయితే వస్తుందన్నమాట సౌండ్. ఓకేనా? వాటర్ ఎక్కువైనాయి అనుకుంటా, పొంగుతూ ఉంది చూడండి, పొంగింది. సిమ్లోనైతే పెట్టేసుకున్నా, ఆయిల్ పోసేసుకున్నా పొంగుతుంది అనేసి కూడా. వాటరే ఎక్కువైనట్టున్నాయి నాకు తెలిసి. పప్పు అయితే ఉడికింది. ఇందులోనైతే కారము కొంచెం ఉప్పు అయితే వేసేసుకున్నా. ఇక ఇదైతే రుబ్బుతా, పప్పు గుత్తితోటి రుబ్బి మరగబెట్టినాక తాలింపు అయితే పెట్టేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇక పప్పు తాలింపు కూడా తా అన్నీ అయితే పెట్టేసుకున్నా. ఇగో తాలింపు అయితే అయిపోయింది. వాటర్ ఎక్కువ ఉండడం వల్ల పొంగిపోయింది అనమాట కొంచెం. అయినా నేను సరిగ్గానే పెడతా కానీ ఈరోజు ఏందో మరి అట్లా అయిపోయింది. రైస్ కూడా అయిపోయింది. ఇక పిల్లలకైతే అన్నం అయితే తినిపించాలి, స్నానం అయితే చేయించలే, ఇంకా స్నానం కూడా చేయించి అన్నం తినిపించి, అన్నం తినిపించినాక స్నానం చేపిస్తా. తర్వాతకి ఇంకా మా వాళ్ళకైతే బాక్స్ అయితే కడతా, కడితే ఇక వాళ్ళైతే తీసుకొని వెళ్తారు. తర్వాత ఇక నేనైతే అన్నం అయితే తింటా. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఏం కర్రీస్ వండుకున్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా, ఉంటా మరి, బాయ్ బాయ్.